ఈరోజు మన నెల్లూరులో లోకల్ యాప్ స్టోర్ అని చెప్పేసి ఒక లైక్ స్విగ్గి, జొమాటో టైప్లో ఒక బెస్ట్ సర్వీస్, ఒక నమ్మకమైన సర్వీస్ మన నెల్లూరు వాసి సారు ఆల్రెడీ హైదరాబాద్లో పెట్టున్నారు. హైదరాబాద్లో చాలా బాగా నడుస్తుంది. ఈరోజు మన నెల్లూరులో ఇక్కడ లాంచ్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు ప్రజలందరికీ అరౌండింగ్ టెన్ కిలోమీటర్స్ మొత్తం ఆ, దాంట్లో ఏదైతే వీళ్ళు ఆఫర్ ఇస్తున్నారో ఏ యాప్ వాళ్ళు ఇవ్వలేరండి. అది మీరు గమనించండి. ఒకసారి మీరు లోకల్ యాప్ స్టోర్ డౌన్లోడ్ చేసుకుని, సపోజ్ ఎనీ హోటల్ బిర్యానీ కానీ, ఏదైనా కానీ, ఫుడ్ కానీ, లేదన్నా ప్రొవిజన్ ఐటమ్ కానీ, ఏది ఏదన్నా కానీ మీరు ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి ఒక్కసారి చూసుకుంటే ఇంకా మీకు అర్థమైపోద్ది. ఈ యాప్ స్టోర్ గురించి, లోకల్ యాప్ స్టోర్ గురించి మీకు క్లియర్గా ఇంకేం చెప్పనక్కర్లేదు. ఒక్కసారి మీరు ఏదన్నా ఒక ఫుడ్ కానీ, ఏదన్నా కానీ ఒక డెలివరీ ఆన్లైన్లో తెచ్చుకోవాల తెప్పించుకోవాలన్నప్పుడు ఒక్కసారి వీళ్ళ ప్రైస్ చూడండి. మీకు దీంట్లో వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నో సర్వీస్ ఛార్జ్. ఇంతవరకు ఎవరు చేయలేదండి ఆ పని. ప్రతి ఒక్కరికి అందుబాటులో. ఒక ఇంట్లో మీరు ఒక పర్సన్ని పెట్టుకుని పని పని అతన్ని పెట్టుకోవాలంటే ఈ రోజుల్లో ఇరవై లే- ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు లేనిది ఒక పనివాడు చేర చేరటంలే. అటువంటి రోజుల్లో మీకు ఎంత బ్యూటిఫుల్, ఒక్క రూపాయి మీ దగ్గర తీసుకోకుండా, I mean any charges లేకుండా, లో- చాలా రీజనబుల్ దాంట్లో మీరు వీళ్ళకి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది మీకు విత్ ఇన్ టెన్ కిలోమీటర్స్ లోపల. అది కాకుండా వీళ్ళు మీకు తీసుకున్న ఐటెం మీద మళ్ళీ మీకు క్యాష్ బ్యాక్ కూడా ఇస్తున్నారు. అది కూడా గమనించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైతే ఆ, అవసరం ఉండి ఆన్లైన్లో నుంచి ఫుడ్ తెప్పించుకుంటున్నారు, ప్రొవిజన్ ఐటమ్ అయితే కానీ, ఎనీ సర్వీసెస్, ఒక్కసారి మీరు లోకల్ యాప్ స్టోర్లో వెళ్ళి, మీరు లోకల్ యాప్ స్టోర్ మీ యాప్ స్టోర్లో వెళ్ళి లోకల్ యాప్ స్టోర్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎనీ ఐటమ్ తెప్పించుకోక ముందు అసలు ఫస్ట్ మీరు కంపారిజన్ చేయండి, దాని తర్వాత మీరు తీసుకోండి అని నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అందులో మన నెల్లూరు వాసి ప్రతి మొత్తం ఇప్పుడు పాన్ ఆంధ్ర అయితే కానీ, మొత్తం ఇండియా వైడ్ అయితే కానీ ఈయన బాగా సక్సెస్ అవ్వాలా, బాగా అభివృద్ధులు రావాలా. ఎందుకంటే చాలా మంచి టీం పెట్టున్నారు. దాదాపు ఈ యొక్క టెన్ కిలోమీటర్స్ రేడియేషన్లో ట్వంటీ మెంబర్స్ని స్టాఫ్ని పెట్టి, ఆ, మీ దగ్గర ఏం ఛార్జెస్ లేకుండా, ఆ, బయట త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉందనుకోండి బిర్యానీ, వీళ్ళ దగ్గర దాదాపు టూ హండ్రెడే ఉంటుంది. అది ఎంత వేరే, ఎంత రేటే, ఎంత ఇది, రెండు బిర్యానీలు తెప్పించుకోవచ్చు మీరు. అదేవిధంగా సర్వీసెస్ అయితే కానీ హాఫ్ అన్ అవర్ లోపల మీకు ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళేం మీ దగ్గర ఛార్జెస్ ఎక్కువ తీసుకోవటం లేదు, సర్వీస్ ఇస్తున్నారు. ఒక్కసారి ఎటువంటి లోకల్ యాప్ స్టోర్ని మీరు డెవలప్ డెవలప్ చేస్తే మన నెల్లూరుకే చాలా గర్వకారణంగా ఉంటుంది. నెల్లూరు వాసులకి అందరికీ హెల్ప్ చేసినట్టు అవుద్దండి. నా మనసారి కోరిక అండి ఇది. Thank you so much అండి. ఏదైతే ఇప్పుడు సపోజ్ మా మదీనా వాచ్ కంపెనీ ఉంది, మీరు మా దగ్గర వాచ్ సర్వీస్కి ఇస్తారు. వాచ్, గోడ గడియారము.
సర్వీస్కి ఇస్తారు. ఆ సర్వీస్ కూడా మేము ఈ లోకల్ యాప్ స్టోర్ ద్వారా ఇప్పుడే సార్తో నేను టైఅప్ అయ్యడం జరిగింది. అబ్సల్యూట్లీ మీకు పది కిలోమీటర్ లోపల మేము ఫ్రీ హోమ్ డెలివరీ మీకు మా మీ వాచ్ ఒక సర్వీస్కి అయితే మా దగ్గర ఇచ్చి ఉంటారు. మా ఆల్ బ్రాంచెస్లో నెల్లూరులో మీకు మీ ఇంటికి మేము సర్వీస్ వాచ్ రెడీ అవ్వగానే మీ ఇంటికి హండ్రెడ్ పర్సెంట్గా మేము ఫ్రీగా సర్వీస్ ఇస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా ఈరోజు తెలియజేసుకుంటున్నానండి.
ఏంటంటే అండి, ఆ, ఇప్పుడు అన్ని పెద్ద యాప్స్ వచ్చినాయి. వాళ్ళంతా ఆన్లైన్ అన్ని గ్రాసరీ నుంచి ఎవ్రీథింగ్ మీకు ఇప్పుడు ఆన్లైన్ తీసుకుని ఇంటికి డెలివరీ చేస్తున్నారు. బట్ వాళ్ళ షాప్స్ మీరు చూస్తే వాళ్ళు బయట ఎక్కడో కొనుక్కొని వచ్చి ఇక్కడ గోడౌన్స్లో పెట్టుకుని అమ్ముకుంటున్నారు. సో నెల్లూరులో మీకోసం ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరూ దీనివల్ల నష్టపోతున్నారు. సో వాళ్ళకి కూడా ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళని కూడా ఆన్లైన్ తీసుకొచ్చి వాళ్ళకి బిజినెస్ నష్టపోకుండా చేయాలనేది ఒక ఉద్దేశము. రెండవది, ప్రజలకి ఏంటంటే వీళ్ళు కొన్ని రోజులు అయిన తర్వాత మోనోపోలీ అయిపోతారు. వాళ్ళు చెప్పిందే మీరు కొనుక్కోవాలి, వాళ్ళు ఆ, పెట్టిన ప్రైస్కే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది ఆల్రెడీ హైదరాబాదు పెద్ద సిటీస్లో జరుగుతుంది. అండ్ ప్రజలు మోర్ లోకల్గా అసలు ఎంత అమ్ముతున్నారు, ఏ ప్రైస్ అమ్ముతున్నారు, ఏం బ్రాండ్లు వస్తున్నాయి, ఇవన్నీ కూడా డిస్కనెక్ట్ అయిపోతున్నారు. అండ్ హైదరాబాద్లోనే లాస్ట్ వన్ టూ ఇయర్స్లో రెండు లక్షల షాపుల దాకా మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది వీటి వల్ల. సో వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం, ప్రజలకు కూడా రియల్ ప్రైజెస్, ఫెయిర్ ప్రైజెస్లో అన్నీ అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆ, ఇది స్టార్ట్ చేయడం జరుగుతుందండి.
तो कितने का ऑर्डर करे तो उतना कैशबैक आता है आपको। सो वो नेक्स्ट ऑर्डर में बिल्कुल यूज़ कर लेते हैं।
ఇది రియల్లీ నెల్లూరు వాళ్ళకి ఒక నేను ఫైవ్ స్టార్ ఇచ్చాను.
लाइटिंग है, लाइटिंग है।
మెయిన్ మంచితనం.